హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. నాకు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలనిపిస్తుంది అంటే, ఆడవారు శుక్రవారం చాలా మంచిదంటండి. సో నేనైతే గోరింటాకు తీసుకురా బావా అంటే మా బావ అయితే ఎంత పెద్ద కొమ్మ తీసుకొచ్చారో చూడండి ఒకసారి. ఎంత పెద్ద బొమ్మ ఇది వచ్చేసి నా హైట్ ఇంచుమించు నా హైట్ అయితే ఉందన్నమాట. గోరింటాకు తీసుకోమంటే ఇంత పెద్ద కొమ్మ తెచ్చి ఇదిగో తీసుకో అని చెప్పేసి అన్నారు. ఇదంతా కోసుకుని రుబ్బుకొని పెట్టుకుంటాను. ఈరోజు ఆడవారు శుక్రవారం గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదంట. అది హెల్త్ పరంగా అయినా ఇంట్లో అయినా సరే చాలా మంచిదంట. మీరు కూడా ఎవరైనా గోరింటాకు పెట్టుకోవాలనుకున్నప్పుడు శుక్రవారం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. శుక్రవారం మంగళవారం ఈ రెండింటిలో ఏదో ఒక రోజు పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి ఆడవారికి ఏంటంటే గోరింటాకు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఎంతమందికి మీలో గోరింటాకు ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కూడా చెప్పేయండి మీరే. ఈ స్టాండ్ కొన్న తర్వాత అయితే ఇదే ఫస్ట్ వీడియో అనమాట. సో వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.